నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. Welcome back to our channel. తమ్లైన్ అయితే చూసిర్రు కదా, ఈరోజు అయితే మా ఊర్లే స్వాములకైతే బియ్యం ఇస్తామన్నట్టు. అంటే ప్రతి ఇయరు ఆ స్వాములు ఊరు మొత్తం తిరుగుతారు. ఊరు మొత్తం తిరిగితే దేవుని తీసుకు దేవుణ్ణి అయితే తీసుకొని వస్తారు. సో మేము మా ఊళ్ళో ఎట్లా జరుగుతుంది అని అయితే చూపిస్తా చూడుర్రి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. మీరు ఎట్లా జరుపుకుంటారని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఓకేనా దోస్తులు, ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇగో ఇవాళనైతే వెదర్ అయితే కూల్గా ఉంది. ప్రొద్దున కొంచెం చినుకులు పడ్డాయి, మళ్ళీ ఇప్పటిదాకా పడ్డాయి, బంద్ అయింది. చల్లగా ఉంది వాతావరణం అయితే, మంచి ప్రశాంతంగా మంచిగా ఉంది. నిన్న మొన్న ఎండ కొట్టింది కదా, ఇవాళనైతే చల్లగా ఉంది మంచిగా. వర్షం అయితే ఇక తెలియదు, అప్పుడే కొడుతుంది అప్పుడే పోతుంది అట్లా. చూసారు కదా, ఇక మా చిన్నోడు అయితే పడుకున్నాడు అని పడుకోబెట్టిన. ఇక్కడ అయితే ఇక బట్టలు అయితే వర్షం కొడుతుంది తీసుకొచ్చిన, నిన్న విండిన. ఇప్పుడైతే అవన్నీ అయితే మడత పెట్టాలి. అమ్మ ఆడవాళ్ళకైతే బట్టలు పిండుడు మడత పెట్టుడు అయితే పెద్ద టాస్క్, నాకైతే అంతే అనిపిస్తుంది. ఇంక ఇక్కడనైతే చూసిర్రు కదా, పువ్వులు ఇంకా బియ్యం నూనె ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నా అక్కడికి ఇవ్వడం కోసమని. ప్రతి ఇయర్ మంచిగా జరుగుతుంది, మస్తు అనిపిస్తుంది. స్వాములు మన ఇంటి దగ్గరికి వస్తే ఆ దేవుడు వచ్చినంత ఫీలింగ్ కదా అట్లా. కానీ అయితే ఇంకో బెండకాయ కర్రీ, బెండకాయ వండిన. ఆకలి అయితే ఫుల్ ఆకలి అవుతుంది. ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతుంది, పొద్దున పదకొండు అవుతుంది. వాళ్ళు ఇంకా కూడా రాలేరు. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, అన్నం అయితే తినలేదు. మనం ఏది చేసినా కరెక్టే, వాళ్ళు లేట్ అయినా సరే, ఎందుకంటే దేవుని కోసం ఆ మాత్రం చేయలేమా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అందుకోసమే ఇంకా తినలేదు. ఇంకా వాళ్ళు వచ్చిపోయిన తర్వాతనే తినాలి. ఓకే దోస్తులు, వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరి. వీడియో నచ్చితే వీడియో మిడిల్లో అయినా స్టార్టింగ్లో అయినా ఎండింగ్లో అయినా చిన్న లైక్ ఇర్రి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ చేస్తుంది, నాకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే నా దోస్తులు, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వీడియో అయితే ఒకటి అనుకుంటే ఒకటి ఏమైందంటే ఇక స్వాములు అయితే ఇంటికి వచ్చిర్రు కదా, వచ్చిర్రు కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకోసమే వీడియోని అయితే నేను షూట్ చేయలేదు. ఫోన్ ఎవరికైనా ఇద్దామని అని తీయడానికి మాది ఇల్లు లోపలికని ఉంటుంది, సో ఇక్కడికి ఎవరైతే రాలేరు. ఇక మా బాబు అయితే పడుకున్నాడు, వాళ్ళు వచ్చి మళ్ళీ తొ వెళ్ళిపోతారని ఇక నేనైతే వెళ్ళి బియ్యం అవి ఇచ్చేసి మొక్క అయితే వచ్చిన. వీడియోని అయితే షూట్ చేయలేదు, మస్తు బాధ అనిపించింది నాకు. మళ్ళీ ప్రతిసారి ఒక వన్ అవర్ అన్న మంచిగా ఎగిరిపోయేటోళ్ళు, ఈసారి అయితే అది కూడా చేయలేరు, తొందరనే వెళ్ళేది అన్నట్టు. అందుకోసమే వీడియోని అయితే షూట్ చేయలేదు. మీకు మంచిగా చూపించాలనుకున్నా కానీ మిస్ అయిపోయింది. అది మిస్ అయినందుకైతే ఇప్పుడు మా ఊరైతే చూపెట్టమని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. ఇక మా ఊరైతే ఎట్లుంటుందో అయితే చూపిస్తా చూడుర్రి దోస్తులు. వెదర్ కూల్గా ఉందని ఇక వర్షం అయితే కొడతలేదు కానీ కూల్గానే అవుతుంది. బంగ్లాకి చూపెడతాను. ఇది మా బంగ్లా తొవ్వ, పల్లెటూరు కదా, చూసిర్రు కదా. ఇగో ఇదైతే మా ఊరు గిట్ల ఉంటుంది అన్నట్టు. పక్క పొంటే పొలాలు ఉంటాయి, దగ్గరనే ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పొలాలు అయితే అన్నీ కోసిర్రు, లేకపోతే ఇంకా పచ్చదనం ఇంకా మంచిగా ఉండు మొత్తం. ఇప్పుడు మాకు గోడలు ఉన్నాయి కదా, అంతకుముందు అయితే ఇంకా మొత్తం పక్క పొంటే మంచిగా కనిపించేది. ఇప్పుడైతే బంగ్లెక్తేనే కనిపిస్తున్నాయి పొలాలు అవన్నీ. ఇండ్లు అయితే మొత్తం పక్క పక్కకే ఉంటాయి అన్నట్టు. ఒకళ్ళ ఇంట్లో ఒకరు చొర్రకున్న స్విచ్ మాట్లాడినట్టు. వీటి వల్ల కొన్ని ప్లస్ పాయింట్లు ఉంటాయి, కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉంటాయి దగ్గర ఉండడం వల్ల. మీకు ఎట్లుంటే ఇష్టమో కామెంట్ చేయర్రి. గడ్డి వాములు ఇంకా బర్రెలు ఎడ్లు అన్నీ మాది పల్లెటూరు కాబట్టి ఇట్లుంటుంది మా ఊరైతే. నేను వాయిస్ మాట్లాడినా కానీ బ్యాక్గ్రౌండ్లో కొంచెం మ్యూజిక్ వినబడుతుందని అయితే మళ్ళీ మాట్లాడుతున్నా. ఉంటుంది దోస్తులు, పల్లెటూరు అంటే పచ్చదనం, పొలాలు అవి వేస్తేనైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూసిర్రు కదా బయట, ఇదైతే మా ఇంటి ముంగట అన్నట్టు. ఇంటి ముందు ఇట్లా చిన్న సంధిలాగా అయితే ఉంటుంది. ఇంకా మెయిన్ రోడ్ అయితే అటు పక్క ఉంటుంది అన్నట్టు. ఇవైతే ఇండ్లు. ఇంతే దోస్తులు, మా ఊరైతే గిట్లుంటుంది. పాత వీడియోస్లలో చూపెట్టిన మా ఊరు. ఇంకా నేను బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా షూట్ చేసి చూపిస్తా, సరేనా దోస్తులు. వీడియోనైతే ఈ వీడియో మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇయ్యిర్రి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని కొంత వెతికి అయితే రీచ్ చేస్తుంది. Please like, subscribe.
ఓకేనా దోస్తులు? అట్లనే ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి కంటెంట్ వీడియోస్ చేయాలి, ఎట్లా చేస్తే మీకు నచ్చుతుంది అని అయితే చెప్తే నేను ఇంకా మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్యూస్ అయితే వత్తలేవు, ఒక్క లైక్ వత్తలేదు, కామెంట్ వత్తలేదు. నాకైతే కొంచెం డిసప్పాయింటింగ్ అవుతుంది. Please support me friends. Me support చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతా. మీకు నచ్చకపోతే ఇంకా మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఓకేనా దోస్తులు? Thank you for watching. Bye మరి.